హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం రిచ్ పర్సెంట్లో బీటా కెరోటిన్ ఉన్న తీపి గుమ్మడితో ఈరోజు ఒక టేస్టీ స్నాక్ రెసిపీ అయితే చూద్దాం. ఈ గుమ్మడి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదే కాదు, ఈ కలర్లో ఉండే ఏ వెజిటబుల్ అయితే ఫుల్ ఆఫ్ బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. గుమ్మడితో మనం రకరకాల రెసిపీస్ చేస్తుంటాం, కానీ జనరల్గా పిల్లలు అయితే అస్సలు ఇష్టపడరు కదా. మరి పిల్లలందరికీ నచ్చేలా ఈరోజు ఈ తీపి గుమ్మడితో ప్యాటీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడూ తినే ఆయిల్ ఫుడ్సే కాకుండా పిల్లలకి ఇలా కూడా టేస్టీగా చేసి పెట్టండి, చాలా బాగుంటాయి, చాలా ఇష్టంగా వాళ్ళు తింటారు. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ తీయని గుమ్మడి ప్యాటీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. మరి తీపి గుమ్మడి ప్యాటీస్ కోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక గిన్నెని పెట్టుకుని దాంట్లో మీరు ఏదో ఒక మెజరింగ్ కప్పును తీసుకోండి. నేను ఇలాగ మెజరింగ్ కప్లో హాఫ్ కప్ తీసుకున్నాను. దాని వరకు బెల్లాన్ని యాడ్ చేసుకుని ఆ బెల్లం కరగడం కోసం మాత్రమే జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసేసి ఈ బెల్లం మొత్తాన్ని కరిగించేంత వరకు, అంటే ఇది మొత్తం కరిగిపోయి మనకి లిక్విడ్లా ఫామ్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోండి. ఇది మొత్తం కరిగిపోయి మనకి ఇలా లిక్విడ్లా ఫామ్ అయింది కదా, దీంట్లో పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఒక 2 మినిట్స్ పాటు దీన్ని ఇలాగా ఉడికించుకోండి. మనకు పాకమేమీ రానవసరం లేదు, జస్ట్ కరిగి కొద్దిగా పచ్చివాసన పోతే చాలు. ఇది మనకు చక్కగా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కంప్లీట్గా కూల్ అయ్యేంత వరకు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ బెల్లం సిరప్ కూల్ అయ్యేలోపు మనం ఇలాగా గుమ్మడికాయ ముక్కకి ఈ లోపల ఉండే గింజలు, అలాగే మెత్తగా ఉండే పార్టు, పైన ఉండే ఈ పెంకు కూడా తీసేసి దీన్ని తురుముకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఫుల్గా తురుము పెట్టుకున్న పచ్చి గుమ్మడిని వేసేసుకోవాలి. అంటే తీయ గుమ్మడిని మనం తురుము పెట్టుకున్నాం కదా, చూడండి ఇలా తురుము పెట్టుకుంటే బాగుంటుంది. ఇది వేసేసుకొని దీన్ని పచ్చివాసన పోయి మంచి కమ్మటి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోండి. ఇది మనకి చక్కగా ఫ్రై అయిందండి, కొంచెం కలర్ చేంజ్ అయింది, అలాగే కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుమ్మడి మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ గుమ్మడికాయ మిశ్రమంలోనే మనం ఏ కప్పుతో అయితే బెల్లం అలాగే గుమ్మడికాయ మిశ్రమం తీసుకున్నామో దాంట్లో హాఫ్ వరకు గోధుమ రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, గోధుమ రవ్వ, అలాగే అంతే క్వాంటిటీతో, అంటే మనం గోధుమ రవ్వ అయితే ఏదే క్వాంటిటీతో తీసుకున్నామో అదే క్వాంటిటీతో పచ్చి కొబ్బరి తురిమి వేసుకోవాలి. దీని బదులు మీరు కొబ్బరి పొడిని కూడా వేసుకోవచ్చు. అలాగే మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్, ఒక పించ్ ఆఫ్ సాల్టు, అలాగే ఇలాచీ పౌడర్ వేసేసుకుని ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేద్దాం. ఇలా మొత్తం వీటిని కలిపేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఒక 15 మినిట్స్ అయింది కదా, ఇది కొంచెం టైట్గా అయింది మనకి. ఇప్పుడు దీంట్లో ఒక పావు గ్లాసు అంటే జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పాలను యాడ్ చేసుకుని మరొకసారి వీటన్నిటిని కలిపేద్దాం. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా, మనకి కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాం. ఇవి మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాం. మీ దగ్గర ఇవే కాకుండా ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోండి. నేను జీడిపప్పు, కిస్మిస్ వేసాను. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంతో ఇప్పుడు ప్యాటీస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కడాయిలో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఈ ప్యాటీస్కి మనం నెయ్యితో చేసుకుంటేనే టేస్ట్గా వస్తుందండి. నెయ్యి కొద్దిగా మనకి మెల్ట్ అవ్వాలి. ఇలా నెయ్యి మెల్ట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఇలా వేసేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా సర్దేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 5 to 7 minutes పాటు ఇలా రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం రెండో వైపు ఫ్లిప్ చేసేద్దాం. ఇలా రెండో వైపు కూడా కొద్దిసేపు రోస్ట్ చేసేయండి. మరి మూత అయితే పెట్టద్దు. మనకి రెండో వైపు కూడా చక్కగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా సేమ్ ప్రాసెస్లో మళ్ళీ కంటిన్యూ చేసేసుకోవడమే. ఇలా మీకు కావాల్సినన్ని మనం చేసుకోవచ్చు. అంతేనండి, అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎంతో బలమైన గుమ్మడి ప్యాటీస్ అయితే మనకు రెడీ అయిపోతాయి. ఇవి చాలా బాగుంటాయండి. ఎప్పుడూ చేసే ఆయిల్ స్నాక్సే కాకుండా ఇలా కూడా వాళ్ళకి స్నాక్స్ చేసి పెట్టండి. హెల్తీగా టేస్టీగా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చింది, మీ పిల్లలకు నచ్చిందా లేదా అన్నది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.